రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో corteva company వారు ఒకే ప్యాకింగ్లో రెండు టెక్నికల్స్ను అమర్చి తయారు చేసినటువంటి engage అనే పురుగు మందును గురించి తెలియజేయడం జరిగింది. ఈ మందు ఏ ఏ కీటకాలు, ఏ ఏ పురుగులు మరియు ఏ ఏ పంటల్లో ఎంత మోతాదు, ఎంత ధర అనే విషయాల గురించి క్లుప్తంగా వివరించాను. కావున ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసినట్టయితే సమాచారాన్ని తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈ మందులో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి స్పానిటోరియం 5.66% WW, అదేవిధంగా మెథోక్సీ ఫెనోజైడ్ అనేది 28.3% WW SC suspension concentration రూపంలో ఉంటాయి. ఈ మందు యొక్క మోతాదులు కనుక గమనించినట్టయితే ఒక ఎకరానికి 160 ml మందును 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ను పొందుతాము. దీనిని మిరప పంటలో వాడటం వలన పచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, లద్దె పురుగు, రబ్బరు పురుగు, కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, అదేవిధంగా అన్ని రకాల పురుగు జాతులకు చాలా బాగా పనిచేస్తుంది. దీనిని మొక్కలపై స్ప్రే చేసినప్పుడు మొక్కల్లోని అన్ని భాగాలకు చొచ్చుకొని పోయి పురుగులు వీటిని ఆకులను, కాండాన్ని తిన్నప్పుడు పురుగుల యొక్క నాడి వ్యవస్థపై పనిచేసి తక్షణమే 10 గంటల్లోపే పురుగులు చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా స్పెషల్గా తామర పురుగులపై సమర్థవంతంగా పనిచేసి చంపివేయడం జరుగుతుంది. ఈ మందులో ఉండే టెక్నికల్ స్పానిటోరియం పురుగులపై సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మెథాక్సిఫెనోజైడ్ అనేది తామర పురుగులపై సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి దీనిని corteva వారి డెలిగేట్తో పోటీ పడి పనిచేస్తుందని చెప్పవచ్చు. దీని యొక్క ధర కనుక గమనించినట్టయితే 160 ml గాను మార్కెట్లో 1150 నుంచి 1250 మధ్యలో లభిస్తుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ఈ వీడియోను లైక్ చేసి అదేవిధంగా తోటి రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో కొత్త కొత్త రకాల పురుగు మందులు మరియు తెగుళ్ళ మందుల గురించి ముందే మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.